నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను అబిత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంబటి రాయుడు గుడ్ బై చెప్పారు. రాజకీయాలకు తాత్కాలికంగా బ్రేక్ ఇస్తున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. వైసీపీలో చేరి పట్టుమని 10 రోజులు కూడా కాకుండానే పార్టీని వీడటం వైసీపీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇంతకు రాయుడు పొలిటికల్ ఇన్నింగ్స్కి ఎందుకు బ్రేక్ ఇచ్చారు? వైసీపీకి రాజీనామా చేయడానికి గుంటూరు ఎంపీ సీటు విషయంలో జగన్ చిచ్చు పెట్టడమే కారణమా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేతల రాజీనామాల పరంపర కొనసాగుతోంది. నిన్న రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి వైసీపీకి జగన్కి గుడ్ బై చెప్పారు. తాజాగా నేడు ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు వైసీపీని వీడుతున్నట్లు ప్రకటించారు. వైసీపీ నుంచి రాయుడు ఇంత త్వరగా రాజీనామా చేయడంపై వైసీపీ వర్గాలు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. రాయుడు గత నెల 28వ తేదీన సీఎం జగన్ సమక్షంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం జగన్ స్వయంగా కండువా కప్పి అంబటి రాయుణ్ణి వైసీపీలోకి ఆహ్వానించారు. అంతేకాదు, అంబటి రాయుడు వచ్చే ఎన్నికల్లో గుంటూరు నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని వైసీపీ వర్గాలు కూడా చెప్పుకుంటూ వచ్చాయి. అంబటి రాయుడు వైసీపీలో చేరకముందు అనేకసార్లు సీఎం జగన్తో సమావేశమయ్యారు. రాష్ట్ర రాజకీయాలు, తన రాజకీయ భవిష్యత్తు వంటి అంశాలపై చర్చించారు. అప్పట్లో జగన్ కూడా ముందు ప్రజల్లోకి వెళ్లి వారితో మమేకం కావాలని, ప్రజా సమస్యలు తెలుసుకోవాలని సూచించారు. దీంతో రాయుడు పార్టీలో చేరడానికి ముందే గుంటూరు పార్లమెంట్ పరిధిలో ప్రజల్లో తిరగడం, అలాగే కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న నియోజకవర్గాల్లోనూ వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
అమరావతి రాజధాని ప్రాంతంలో కూడా పర్యటించారు రాయుడు. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు బాగున్నాయంటూ కితాబులిచ్చుకుంటూ వచ్చారు. వైసీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రమోట్ చేసే బాధ్యతను అంబటి రాయుడు తన భుజాలపైన వేసుకుని మరీ ప్రచారం చేశారు. పలు దఫాలుగా వైసీపీ అధినేత జగన్తో చర్చల తరువాత రాయుడు వైసీపీ తీర్థం తీసుకున్నారు. అయితే ఆయన ఎక్కువ రోజులు వైసీపీలో ఇమడలేకపోయారు. వైసీపీ నుంచి తప్పుకుంటున్నట్లు చెప్పిన రాయుడు త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని తెలిపారు. రాయుడు పార్టీని వీడడం వెనుక అసలు కారణం వైసీపీ అగ్రనాయకత్వమే అన్న విమర్శలొస్తున్నాయి. అంబటి రాయుడు పార్టీలో చేరకముందు నుంచి ఆయనకు గుంటూరు ఎంపీ టికెట్ అంటూ వైసీపీ ముఖ్య నేతలు చెప్పుకుంటూ వచ్చారు. అయితే తాజాగా CM Jagan YCP MP, MLA అభ్యర్థుల మార్పులు చేర్పులు కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా నర్సరావుపేట వైసీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలును సీఎం జగన్ పిలిపించారు. వచ్చే ఎన్నికల్లో గుంటూరు నుంచి ఎంపీగా పోటీ చేయాలని సూచించారు. శ్రీకృష్ణదేవరాయలు మాత్రం పోటీ చేస్తే నరసరావుపేట నుంచే పోటీ చేస్తా అని, లేదంటే పోటీ నుంచి తప్పుకుంటానని చెబుతున్నారు. తనకు ఒకవైపు గుంటూరు ఎంపీ సీటు అని చెప్పి మళ్లీ వేరే వారిని ఇక్కడి నుంచి పోటీ చేయమని చెప్పడంపై రాయుడు తీవ్ర ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. గుంటూరు ఎంపీ సీటు అంటూ నియోజకవర్గం మొత్తం రాయుడిని వైసీపీ తిప్పింది. తీరా పార్టీలో చేరాక కృష్ణదేవరాయల్ని గుంటూరుకు మారాలని చెప్పడం, కనీసం ఈ విషయంలో తనను సంప్రదించకపోవడంతో రాయుడు పార్టీకి గుడ్ బై చెప్పి ఉంటారని వైసీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. రాయుడు త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పారు. దీంతో రాజకీయంగా మళ్లీ ఎలాంటి స్టెప్ తీసుకుంటారో వేచి చూడాలి.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.